హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటో మీకు ఇది వరకే తెలిసిపోయి ఉంటుంది కదండి, తమ్నేల్ అయితే చూసారు కదా. అవునండి, చింటూ బిట్టుకు అయితే ఇప్పుడు టెన్ మంత్స్ అనమాట. ఇంకా టెన్ మంత్స్ కి ఇంజెక్షన్ అయితే వేపియాలండి. ఫిఫ్త్ మంత్ ఇంజెక్షన్ అయితే అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నానండి అప్పుడు, అంటే మా చెల్లికి పెళ్లి కాకముందనమాట. ఇంకా అక్కడ ఉండేసరికి ఇంకా ఇంజెక్షన్ కూడా అక్కడే వేపించానండి. ఇంకా అక్కడ నుండి పెళ్ళి అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడికి వచ్చేసాను కదా. ఇంకా టెన్త్ మంత్ లో అయితే వేపియాలన్నమాట. ఇంకా టెన్త్ మంత్ రానే వచ్చింది, ఇంక ఇంజెక్షన్ అయితే వేపియాలన్నమాట. ఇప్పటి వరకు ఓకే, ఆడుకుంటూ ఉన్నారండి. నాకైతే బాధ అవుతుంది. ఇంకా నాకు చెప్పాలంటే నిజంగా నాకు ఇంజెక్షన్ వేపించుకోవాలనుకుంటే చాలా భయం అండి. ఇంజెక్షన్లు అసలు నేను అందుకోసమని చెప్పి నాకు ఏదైనా పెయిన్ వచ్చినా కూడా నేను ఇంజెక్షన్కి వేయించుకోను అనమాట. అసలు రేర్ అండి నేను హాస్పిటల్కి కూడా వెళ్ళడం. మ్యారేజ్కి ముందు వన్ ఇయర్కి ఒకసారి అలా ఫీవర్ అయితే వచ్చేదండి. కానీ మ్యారేజ్ అయిన తర్వాత అసలు ఫీవర్ మాటే లేదనమాట. ఇంకా ఫీవర్ వచ్చినా సరే నేను నా బాడీతో నేనే కంట్రోల్ చేసుకుంటానండి, అంతేగాని నేను హాస్పిటల్కి మాత్రం వెళ్ళనే వెళ్ళను అనమాట. ఇంకా చింటూ బిట్టుకి హితమ్మకి ప్రెగ్నెన్సీ టైంలో అలానే డెలివరీ టైంలో మాత్రమే నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాను. నేను చాలా భయపడిపోయానండి Bittu చింటూ అప్పుడు ఆపరేషన్ అనగానే. ఇంకేం చేసేది, అలా జరిగిపోతుంది. ఇంకా చూడండి Bittu అయితే చాలా ఏడ్చేశాడనమాట అక్కడే. ఇంకా నేనైతే చాలా బాధపడ్డాను అనమాట. ఇంకా చాలా అంటే చాలా గట్టిగా అరిచేశారు ఇద్దరు. ఇంకా వస్తుంటే చూడండి చింటూ Bittu ఇద్దరు కొంచెం డల్ అయితే అయ్యారండి. ఇంక ఇప్పుడైతే పర్లేదు కానీ ఆడుకుంటూ అలా ఇలా ఉండిపోతారు. కానీ నైట్కి అయితే చాలా హెవీగా పెయిన్ ఉంటుంది అనమాట. అంటే కాలు కదిలించకుండా పెట్టుకొని ఉంటే అది ఊదైతే ఊదేస్తుంది, ఇంకా అలానే పెయిన్ కూడా చాలా వస్తుంది. అదే మనం కాలు బాగా కదిలిస్తా ఉంటే కొంచెం పెయిన్ అనేది తగ్గుతుందండి. కానీ నైట్ టైంలో మనం ఎక్కడా కదిలించం కదా, అందుకోసం అని చెప్పి పెయిన్ అయితే ఎక్కువ వస్తుంది. ఇంకా నైట్ అంతా పట్టడమే ఉండేది. మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. చింటూ బిట్టుకైతే ఫోర్ ఇంజక్షన్లు వేశారనమాట. రెండు చేతులకి రెండు కాళ్ళకి వేశారు. మనకి ఒక్క ఇంజక్షన్కే చాలా భయపడిపోతాం. అలాంటిది పిల్లలు వాళ్ళు అసలు మనసులో ఏమనుకుంటున్నారో ఏమో కూడా మనకు తెలిసేలేదు. అంటే పట్టుకున్నప్పుడు వాళ్ళు ఏడ్చేదే వదిలేయండి నన్ను అని చెప్పేసి ఏడుస్తారో ఏమో పాపం. మనం ఏమి పట్టించుకోకుండా మనం చేసే పని చేసేస్తామన్నమాట. ఇంక ఇక్కడ చూడండి, వచ్చి రాగానే నేనైతే సిరప్ అయితే వేసేస్తానండి, లేకపోతే ఫీవర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఫీవర్ రావడం కూడా మనకి మంచిదేనండి. కాకపోతే ఏంటంటే హెవీగా ఫీవర్ రాకుండా ఫస్ట్ వచ్చిన వెంటనే నేనైతే టానిక్ అయితే వేసేస్తానండి. టానిక్ వేసిన వెంటనే, అంటే టానిక్ వేసినా వేయకపోయినా ఇంజెక్షన్ వేసుకొని వచ్చిన వెంటనే ఈ పని అయితే చేయండి. మీరు ఈ పని చేస్తే కాలు ఎలాంటి ఊదు ఉండదు, అలానే పెయిన్ కూడా ఎక్కువ ఉండదండి. అదేంటంటే ఇలా తడి బట్ట అయితే చుట్టేయండి. ఫస్ట్ ఏదైనా కాటన్ అయితే క్లాత్ అయితే తీసుకోండి, దాన్ని అయితే వాటర్లోకి డిప్ చేసి ఆ వాటర్ని అంతా అలా పిండేసేయండి. పిండేసిన తర్వాత ఆ క్లాత్ అయితే ఉంటుంది కదా, దాన్ని ఎక్కడైతే ఇంజెక్షన్ వేశారో అక్కడ బాగా గట్టిగా, అంటే చాలా టైట్గా కాదు కానీ ఒక మాదిరి టైట్గా బాగా అయితే కట్టేసేయండి. ఈ కట్టేసి ఓవర్ నైట్ మన నైట్ అంతా కూడా ఇలానే చేయండి. కొంచెం పెయిన్ అయితే వాళ్ళకి తగ్గించిన వాళ్ళం అవుతాం. ఇంకా చాలానే టిప్స్ ఉన్నాయండి, మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మీకు ఎవరికైనా అంటే మీ పిల్లోలకి ఇలా ఇంజెక్షన్ వేసినప్పుడు కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. అది ఫాలో అయితే మీకు ఎక్కువ అంటే నొప్పి కానీ మిమ్మల్ని పిల్లోళ్ళు ఎక్కువ సతాయించడం కానీ ఇలాంటివి ఉండదన్నమాట. ఇంజెక్షన్ వేసుకొని వచ్చి వెంటనే తడిబట్ట కట్టడం అలానే టానిక్ వేయడం అయితే నేను చేశాను కదా, అందుకోసమని చెప్పి పిల్లలు కాసేపు అయితే ఆడుకున్నారండి. కాసేపే కాదు, ఆ డే మొత్తం ఆడుకున్నారనమాట. ఇంజెక్షన్ అయితే ఒక లెవెన్ ఓ క్లాక్ ఆ మధ్య వేసామండి, వేపించాము. ఇంకా అప్పటి నుండి ఈవినింగ్ వరకు బాగా ఆడుకుంటూనే ఉన్నారనమాట. నేనేమనుకున్నానంటే అందరిలాగా పిల్లలు మా పిల్లలు కాదు, బాగానే ఆడుకుంటారేమో అని అనుకున్నాను అనమాట. ఇంకా నైట్కి చూడాలి, నైట్ నైట్ చింటూ అయితే బాగా సతాయిచ్చాడండి. ఇప్పుడైతే బాగా పడుకున్నాడు అనమాట. ఇది ఈవినింగ్ టైం అండి. మనము స్నానం కూడా ఇంజెక్షన్ వేయించడానికి ముందే స్నానం చేసుకుని అయితే వెళ్ళిపోవాలండి. ఆనక ఇంజెక్షన్ వేసిన తర్వాత అయితే స్నానం చేపించకూడదు అనమాట. నేను చెప్పాను కదా, ఆ నైట్లో చింటూ అయితే పడుకోలేదనమాట. ఎందుకో ఎందుకో కాదులేండి, పెయినే కదా, బాగా ఏడ్చాడనమాట. ఎంత పడుకోపెట్టినా కూడా పడుకోకుండా ఏడుస్తూనే ఉన్నాడు. నేను ఇంకా చింటూని ఎత్తుకొని అందరూ పడుకొని ఉంటే నేనైతే కారిడార్ అంతా పట్టుకొని తిరిగి కొంచెంసేపు అయితే తిరిగాను అనమాట. ఇంకా అలా నిద్ర పెట్టానండి. ఇంకా మార్నింగ్ అనమాట, ఆ మార్నింగ్ లేచి బాగానే ఆడుకున్నారు. నైట్ అయితే కాసేపు అలా సతాయించాడు కానీ ఇంకా మార్నింగ్ అయితే బాగానే ఆడుకున్నాడు. Bittu అయితే ఓకేనండి, ఫీవర్ కూడా తక్కువే, పెయిన్ తక్కువే, బాగానే ఆడుకున్నాడు. కాకపోతే చింటూనే కా కొంచెం సతాయించాడు అనమాట. ఇంకా ఫీవర్ కూడా చింటూకే వచ్చింది. ఆ మార్నింగ్ అయితే కాలు అస్సలు కదిలించడానికే చాలా ఇబ్బంది పడిపోయాడండి. ఆ రైట్ లెగ్ అనమాట, రైట్ అంటే కుడి కాలండి, చాలా పెయిన్ ఉందన్నమాట. అది కొంచెం ఊదులేమో లేదు కానీ మనం తడిబట్ట కట్టేసాం కదా అందుకోసం అని చెప్పి ఊదు ఏం లేదండి. కాకపోతే పెయిన్ అయితే ఉన్నిందనమాట. ఈ ఊదు అనగానే నాకైతే హితమ్మ గుర్తొచ్చిందండి. హితమ్మకి one and half year injection వేసినప్పుడు అయితే కాలు ఎంత లావు ఊదిపోయిందంటే అసలు రెండు కాళ్ళని వేస్తే ఒక కాలు అన్నట్టు, రైట్ సైడ్ ఆ అమ్మాయికి కూడా రైట్ సైడే చాలా అంటే చాలా ఊదిపోయింది అనమాట. One and half year injection వేసినప్పుడు చాలా అంటే అమ్మాయి వన్ డే మొత్తం ఒక్క కాలుతోనే నడిచిందండి. అంటే అప్పటికే నడిచేసేది అనమాట, ఒక్క కాలుతోనే నడిచిందండి. ఇంకా అది ఇప్పటికీ నాకు బాగా గుర్తుందనమాట. చాలా అంటే చాలా ఊదిపోయింది. ఇంకా ఇప్పుడేం కాదులేండి. ఇంకా one and half year injection కొంచెం పవర్ఫుల్ గానే ఉంటుందండి. ఇంకా చింటూ బిట్టుకైతే టెన్త్ మంత్ కదా ఇది, ఇప్పుడు వేసేసిన తర్వాత ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్కే వేసేది. ఇక్కడ చూడండి ఎంత క్యూట్ గా గొడవ పడుతున్నారో. చింటూ దగ్గర నుండి Bittu లాక్కున్నాడు అనమాట. అలానే Bittu దగ్గర నుండి చింటూ లాక్కునేకి వెళ్తే ఇసిరేశాడు.
మళ్ళీ చింటూ ఇలా కొడుతున్నాడు. ఇది కామనేనండి వీళ్ళిద్దరికి కొట్టుకోవడం, ఏడవడం చాలా క్యూట్గా ఉంటుందన్నమాట. ఆ మూమెంట్ మనం మిస్ అయ్యామంటే మళ్ళీ మళ్ళీ దొరకదు. అందుకోసం అని చెప్పి క్యాప్చర్ చేశాను. మీరేం తప్పుగా అనుకోకండి, కొట్టుకుంటే కూడా చూసుకుంటూ ఉందనేసి అనుకోకండి. మళ్ళీ కొట్టుకునేదానికి ట్రై చేశారనమాట. నేనైతే ఆపేశానండి. ఇది బ్రదర్స్కి కామనేలేండి, కొట్టుకుంటూ ఉంటారు, మళ్ళీ కలిసిపోతూ ఉంటారు. కాకపోతే చింటూ Bittu ఇది వరకు అంటే ఇంతకు ముందు అయితే బాగా కలిసిమెలిసి ఉండేవారండి. వీళ్ళు పెద్దోళ్ళు కాంగా కాంగా చాలా గొడవ పడుతున్నారనమాట. ఒక్కరంటే ఒక్కరికి కానట్టు ఒక్కరు వచ్చి చెయ్యి ఇంకొకరి మీద వేశాడంటే గట్టిగా అరవడము. ఈ బిట్టునైతే చింటూ అస్సలు దగ్గరికే చేర్చనే చేర్చడండి. ఎంత గట్టిగా అరుస్తాడంటే అంత గట్టిగా అరుస్తాడు. నాకు అప్పుడు ఏది గుర్తొస్తుందంటే ఈ యూట్యూబ్లో ఒక రీల్ అయితే ఉందన్నమాట. ఆ పొట్టి పిల్ల అనే ఒక ఛానల్లో ఆ అమ్మాయి అరిస్తే కోతి పిల్ల అరిచినట్టు చూపిస్తారు కదా, సేమ్ అలానే అరుస్తాడనమాట చింటూ. నాకైతే భలే అనిపిస్తదండి. ఇంకా చింటూ ఏడ్చినా నాకు హ్యాపీ అనమాట, అలానే నవ్వినా హ్యాపీనే, ఇంకా అలా అరిచినా హ్యాపీనే. ఏం చేసినా చాలా అంటే చాలా ముద్దొచ్చేస్తాడండి చింటూను అంతే, ఇంకా బిట్టును అంతే. ఇంకా Bittu చెప్పాలంటే Bittu కా కాస్త దూరంగా ఉంటాడండి నాకైతే. చింటూ చాలా దగ్గరగా ఉంటాడు, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళడనమాట. ఇంకా అలా నేను చింటూకి చాలా దగ్గర అయిపోయానండి. ఇంకా Bittu కూడా నా కొడుకేలేండి, మీరేం తప్పుగా అనుకోకండి. అదేంటి చింటూని ఎక్కువ బిట్టుని తక్కువ చూస్తున్నావు అని చెప్పేసి అనుకోకండి. నేను ఇద్దరిని ఒకేలాగా చూసాను. కాకపోతే చింటూ ఎక్కువ నా దగ్గరే ఉంటాడు కదా, కొంచెం ఇదనమాట. ఇంకా ఇక్కడ ఇంకొక టిప్ అయితే చెప్తున్నానండి మీకు. ఇది వచ్చి విక్స్ వేపరబ్ అనమాట, పెద్దవాళ్ళది, చిన్నపిల్లలది కూడా తీసుకోండి పర్లేదు. ఇంకా అలానే ఈ ఫేర్ అండ్ లవ్లీ అండి, ఈ రెండు చాలా బాగా పనికొస్తాయి. నాకు ఎంతవరకు తెలియదు, మా అమ్మ అంటే మా అత్తమ్మ చెప్పిందనమాట ఈ టిప్ అయితే. ఇంకా ఇంజక్షన్ వేసుకొని వచ్చిన వెంటనే ఈ ఫేర్ అండ్ లవ్లీ ఫస్ట్ అయితే రాసేయాలండి. నేనైతే ఇక్కడ నెక్స్ట్ డే రాస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ ఫస్ట్ అయితే తైలం అయితే రాస్తున్నానండి, అంటే విక్స్ వేపరబ్ రాస్తున్నాను అనమాట. ఇది పెయిన్ తగ్గిస్తుందండి. ఇంకా ఫేర్ అండ్ లవ్లీ ఏమో అది ఊదుతుంది కదా, అది ఊదనీయకుండా చేస్తుంది అనమాట. ఇంకా ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి పిల్లలకి. మనం ఇంజక్షన్ ఎక్కడేసారో దాని చుట్టూ రాయాలన్నమాట, దానికైతే అంటించకూడదు, దాని చుట్టూ ట్రై చేయండి ఒకసారి. రిజల్ట్ అయితే బెస్ట్గానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. నా పిల్లలకి నేను యూస్ చేశాను కాబట్టి నేను చెప్పానండి, మీరు కంపల్సరీ యూస్ చేయండి అని చెప్పట్లేదు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకైతే కామెంట్ చేసేయండి, కామెంట్ సెక్షన్లో నేనైతే ఆన్సర్ అయితే ఇస్తానన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొట్టే ఒక లైక్ అండ్ మీరు చేసుకునే ఒక సబ్స్క్రైబ్ కోసం మీకు ఏమీ అవ్వదండి, ఎలాంటి నెట్ ప్రాబ్లం కూడా రాదనమాట.
మీరు.
కాకపోతే మీ సబ్స్క్రైబ్ మాకు చాలా ఉపయోగపడుతుంది, మీరు అది కొంచెం మనసులో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.